జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర. రెండో రోజు కూడా దేవస్థానం గర్భగుడి పనులు ప్రారంభమైనాయి. ఈరోజు కూడా మనము చేస్తున్నాము. స్థానిక వర్కర్స్ని పెట్టేసి మన గుడిని కూడా శుభ్రం చేసే కార్యక్రమం అనేటువంటిది నిన్నటి రోజున భక్తుల సమక్షంలో పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటివి యథావిధిగా గుడి అంతా కూడా క్లీన్ చేయాలనేసి, ఎందుకంటే నిన్న దేవస్థానము ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క గర్భగుడిని కూడా మనము ఎన్ని రోజులు పడితే అన్ని రోజులు కూడా ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఏదన్నా
గజ్రాలలో శుద్ధంగా నడుస్తాము.
ఇదంతా వేసుకోవాలి. ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఇక ఈ మట్టిని అంతా కూడా ఇక్కడ వేసేసుకొని అంతా లెవెల్ చేసుకోవాలని అనుకున్నాము. అదంతా కూడా లెవెల్ చేస్తాం, ఈ రాళ్ళు ఇవన్నీ లేకోకుండా. సో తర్వాత ఆ వచ్చినటువంటి ఇటుకలు ఇదంతా కూడా బేర్ చేసి ఒక లెవెల్ చేసుకొని చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇంకా పోను పోను కూడా ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా ఉన్నాయి పనులు, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము చేసుకొని చక్కగా ముందుకెళ్తాం. ఆ శక్తి, శివయ్య శక్తి మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. నిన్నటి రోజున ఇదంతా కూడా మనం చేయాలండి. ఇదంతా చేసి శంకర ధన్యవాదాలండి. ఇంకా వర్క్ చేసుకుంటాం. హరహర మహాదేవ.